దెబ్బ మీద దెబ్బేసి దెబ్బ మీద.
చాలు చాలే, అబ్బాయి గారికి సిగ్గు లేదు కానీ సోకెక్కువే.
ఏటి మళ్ళీ నేనే ఆడపిల్లంటే సిగ్గుపట్టానికే?
అవును, నీకేంటి సిగ్గు? నీలాంటి అన్నయ్య ఉన్నందుకు నేనే సిగ్గుపడాలి. అబ్బా, తల కొట్టేసినట్టయిపోయింది బాబు.
ఏటా ఏటైంది?
నీ ఆసానికి బుల్లమ్మ గారు ఏమన్నారో తెలుసా? ఎందుకు మీ అన్నయ్య పంచలే కట్టుకు తిరుగుతాడు, ప్యాంట్ వేసుకోడా అన్నారు.
బుల్లెమ్మ గారు అన్నారా? నిజంగానా?
అవును అవును.
ప్యాంటీస్ కూడా అన్నారా? చెప్పు ఓరు చెప్పు.
ఏట్రా గోపనా?
వెంటనే నాకు ప్యాంటు చొక్కా కోటు ఇవ్వరా.
ఏంటి పాంటు సొక్క కోటునా? అవి మనోళ్ళు ఏడతున్నాడు రా.
ఏయ్, అవన్నీ కుదరవు. వెంటనే నాకు ఇవ్వకపోయావో నీ బల్లా ఉండదు, నీ బట్టలు ఉండవు, అంతే.
ఆగరా ఆగరా ఆగరా. ఆ ఆరేళ్ల క్రితం మలేరియా ఇన్స్పెక్టర్ టీకాలేటంగా మనూరు వచ్చి మలేరియాతో చచ్చిపోనాడు. ఆడి జత ఒకటి అటుకు మీద ఉండాలా, దులిపేసి ఇస్తాను, వేసేసుకో, ఓవర్ రైట్గా ఉంటది. అవును, మళ్ళా మనం ఊసు బిల్లగోసి తీసేసి పాంటు సొక్క వేసేస్తున్నావు. స్టూడెంట్ పిల్లలు ఎవరన్నా సరి చేస్తున్నావు ఏట్రా?
చేపలు కప్పలు ఎలకలు ఏమన్నా ఆసామాసి బట్టలు అనుకున్నారా? మలేరియా ఆఫీసర్.
ఈ బట్టలు ఏమిటి, వేషం ఏమిటి? వాళ్ళందరూ నిన్ను వేళాకోళం చేస్తున్నారు తెలుసా?
అయ్య బాబోయ్, ఇదేటండి మీరే మా చెల్లెలతో చెప్పారట్టుగా నన్ను ప్యాంట్ వేసుకోమని.
ఓ అదా, ఏదో ఊరికే చెప్పాను. ఈ బట్టలు నీకేం బాగోలేదు.
మరి
నువ్వు నువ్వుగా నీ బట్టల్లోనే చాలా బాగుంటావు.
అయ్య బాబోయ్, నిజమా?
నిజంగా చాలా బాగుంటావు, చాలా బాగుంటావు, చాలా బాగుంటావు, చాలా బాగుంటావు, చాలా బాగుంటావు.
అత్త, చిన్నత్త, నువ్వు వినకే. అత్త, ఆ పోలి పిల్లి కూడా చచ్చిపోతున్నాడు, కొంచెం కాలిపు చంపకూడదు.
మది నీ వత్తాసేటి?
పెద్ద ఒళ్ళు లేడుగా.
లేకపోతే సిరగారపల్లి మున్సిపుకి పులిసిచ్చొచ్చావుగా, ఇంకెక్కడ ఖాళీ? ఇదిగో ఈ మొక్కేసిన పులుసు ఆ పోలి పిల్లిగాడికి ఇచ్చిరా, లేకపోతే ఆడొచ్చి అడిపోగలడు.
అలాగే. ముక్కేసిన పులుసు తీసుకెళ్తే ఆ డబ్బులు ఇవ్వడు, అత్త కాలి పులుసు ఇవ్వదు. ఆ ముక్క నేను తినేసి కాలి పులుసు అడిగిత్తా.
చిత్రాంగి, చిత్రాంగి,
ఎవరో? అయ్యో బాబోయ్, పోలిపిల్లి నువ్వా? ఏంటి దెబ్బలు? ఎక్కడ పడ్డావు?
దెబ్బలు కావు, పూల్ మళ్ళీ పూల్. కొట్టోడిని కొత్త రకంగా కట్టమంటే ఇలా కట్టి పారేశాడు.
సరే, ఇప్పుడు ఎందుకొచ్చా?
ఏంటి నువ్వు పంపిన ఖాళీ పులుసు తాగి మరీ వచ్చా.
అయ్యో బాబోయ్, నేనెక్కడ ఖాళీ పులుసు చంపాను? నా అరస ఎంత ముక్కే చంపుతాను. అవును పుల్లు. అవును,
ఇదిగో పద్ధతి మార్చీకు, ఖాళీ పులుసు చంపి కాదంటావా? నేను తోవకరాకు చాలా చాలా ఆలోచించుకొచ్చాను. నన్ను ఇంక ఇబ్బంది ఎట్టకు, నన్ను ఇంక ఇబ్బంది ఎట్టకు.
ఇదేం సంత? నేను మొక్కే చంపితే ఖాళీ పులుసు చంపానంటాడేంటి? ఏం జరిగింది చెప్పమా?
అత్త, రేపు మున్సబ్బ గారికి జవాబందట, నువ్వు లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. ఆ ఎరా పొలిపిల్లి
రే, నువ్వు రా అన్నందుకు నా బాధ లేదు, కానీ నువ్వు ఖాళీ పులుసు ఇచ్చినావా లేదా?
ఇచ్చాను.
మరి అదేట్రా లేదంటది?
లేదు.
అదేట్రా?
అది అత్త బుక్ ఇచ్చింది, ఖాళీ పులుసు నీకు ఇచ్చాను, మధ్యలో ముక్క నేను తినేశాను.
అమ్మ నా కొడుకు, నన్ను ఇబ్బంది పెట్టేసినావురా.
వెళ్ళిపో.
నేను వెళ్ళను.
వెళ్ళిపో.
నేను వెళ్ళను, నాకు ఇక్కడ అన్యాయం జరిగిపోయింది అంతే.
వెళ్ళమంటే హలో అప్పారావు గారు, సుబ్బారావు గారు, వెంకటరావు గారు, పుల్లయ్య గారు, తొందరగా రండి.
నేను వెళ్ళను.
ఇక్కడ పోలి పిల్లగాడు మా అత్త ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు. తొందరగా రండి, తొందరగా రండి.
ఈ గోదావరి ఎలా పుట్టిందో మీకు తెలుసా అండి? బలరాముడు లేడండి, అదే కృష్ణుడు అన్నండి, నాగలట్టు తిరుగుతుంటాడే ఆయనండి. ఒక రోజేమో వాళ్ళ అమ్మని జీలు కొనుక్కోటానికి డబ్బులు అడిగాడండి. నిజమండి, చిల్లర లేదు పోరా మీ నాన్న అడుగు అని చెప్పిందండి. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి జీలు కోసం డబ్బులు అడిగాడండి. చిల్లర లేదు పోరా మీ అమ్మను అడుగు అని చెప్పాడండి. చిరాకెత్తిపోయిందండి. కోపం వచ్చి నాగలట్టుకుని బీడి పొలం అంతా దున్నుకుంటూ పోయాడండి. వాళ్ళ తమ్ముడు కృష్ణుడు చూస్తా ఊరుకుంటాడండి, నీళ్ళు వచ్చుకుంటూ పోయాడండి. అలా పుట్టిందండి గోదావరి.
నువ్వు భలే కథలు చెప్తావే.
కథలు కాదండి, నిజమే.
కాదండి, అన్ని కోతలు.
తేడాలు వస్తాయి.
అది సరే, ఆ రోజు నువ్వు వాళ్ళని కొట్టావే, నీకు కరెక్టే వచ్చా?
కరాటీ లేదు, సొంటి లేదండి. తెడ్డేసిన చెయ్యండి, కొట్టే నా కొడుకులు పచ్చడి అంతే.
గోపన్న, ఇంతమంది రేవు దాటి జంటలుగా వస్తున్నారు, అక్కడ ఏమైనా తీర్థం జరుగుతుందా?
లేదండి, గుడికండి.
ఎక్కడా?
అవతల గట్టు కనపడుతుందండి, అదేనండి.
టెంపర్ టెంపర్
టెంపర్ కాదు, temple temple.
Yeah yeah, temper temper.
అమ్మగారు, అదేనండి రెండు ముక్కులు గుడి.
ముక్కులా?
ముక్కులు కాదండి, మొక్కులు.
అయితే మనందరం వెళదామే.
వలమో. నో నో, ఒక్కసారి ఊరొచ్చినందుకే అలా చిక్కిపోయిన చివడే.
మన ఈ ఊరు వచ్చింది గుళ్ళు గోపురాలు చూడటానికి కాదు. Come on girls, come on come on.
Come on come on.
పోనీ నేను వస్తాను, నాకు చూపిస్తావా?
అయితే పదండి. మళ్ళీ అయితే చెప్పి అవతల గట్టుకు వెళ్ళొస్తానండి.
అలాగే.
రాస్తా.
ఇదేమిటి గోపన్న, విగ్రహాలు ఎలా ఉన్నాయి?
అవి మామూలు విగ్రహాలు కావండి, మనుషుల విగ్రహాలండి.
మనుషులా?
దానికి ఒక పెద్ద కథ ఉందండి. అదండి నిజమేనండి.
అయితే చెప్పు.
మరండి, పెళ్లి కాకముందు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే కోరుకున్నవాడితో పెళ్ళి అవుద్దండి. పెళ్ళి అయ్యాక జంటగా ఇక్కడ రావాలండి, లేకపోతే తేడాలు వస్తాయండి. అద్దంటే రెండు మొక్కులు కూడా. ఏమండి, మీరు ఎవరన్నా కోరుకున్నారా? కోరుకోండి, శుభంగా జరుగుద్ది.
మరి నువ్వేమైనా కోరుకున్నావా? పోనీ నాతో చెప్పడానికి సిగ్గుగా ఉంటే దేవుడి దగ్గర చెప్పుకో.
మరి మీరు?
నేను దేవుడి దగ్గరే చెప్పుకుంటాను, నువ్వు దండం పెట్టుకో.
స్వామి, నాకు చిట్టమ్మకు త్వరలో పెళ్ళయ్యేలా చూడు. పెళ్ళయ్యాక నీ దగ్గరకు వచ్చి మా మొక్కు తీర్చుకుంటా. రై, ఎందుకు ఆలోచిస్తావు? నీ మనసులో ఉన్నది చిట్టమ్మ గారితో చెప్పేయచ్చుగా. ఏమండి?
ఏమిటి?
ఏం లేదండి,
అరే ఏమిటి
ఏం లేదండి.
చెప్పు.
కోపడకూడదండి.
కోపం ఎందుకు
మరండి
చెప్పు. చెప్పమంటుంటే నవ్వను.
నవ్వకూడదండి. అదిగో నవ్వుతున్నారండి.
నవ్వనని చెప్పానుగా. సరే ఇలా తిరుగుతాను చెప్పు.
మరండి ఏమండి, నేనండి దేవుడి మీద ఒట్టండి, అమ్మోరి మీద ఒట్టండి, మీ మీద ఒట్టండి. రండి. మరండి నేను నేను మిమ్మల్ని.